సినీ నటుడు raviteja ఫ్యామిలీలో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఇటీవల raviteja సోదరుడు bharath road ప్రమాదంలో తీవ్రంగా గాయపడి మరణించాడు. అయితే bharath అంత్యక్రియలకు తన సోదరుడు రఘు ఒక్కడే దగ్గరుండి జరిపించాడు. ఒక జూనియర్ ఆర్టిస్ట్కి డబ్బులిచ్చి bharath అంత్యక్రియలు చేశారు. అయితే భరత్ను చివరిసారిగా చూడ్డానికి తన అన్న raviteja కానీ, తన తల్లిదండ్రులు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఎవరూ రాలేదు. అయితే తన కొడుకు చనిపోతే కూడా raviteja తండ్రి ఎందుకు రాలేదు అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. కన్న కొడుకు చనిపోతే raviteja తండ్రి ఎందుకు రాలేదు? అసలు raviteja తండ్రి ఏం చేస్తుంటారు? raviteja తండ్రి ప్రస్తుతం ఏమీ చేయట్లేదు. తాను కూడా ఖాళీగా తన కొడుకు raviteja వద్దే ఉంటున్నాడు. తనకు కూడా తాగుడు, పేకాట అలవాటు ఉందట. అయితే చాలాసార్లు పోలీసులకు కూడా దొరికాడట. raviteja తన తండ్రికి వార్నింగ్ కూడా ఇచ్చాడట. ఎక్కడ పడితే అక్కడ పేకాటాడి తన పరువు తీయొద్దని raviteja చెప్పాడట. తల్లి మాటకు విలువనిచ్చి ఇవన్నీ భరిస్తున్నాడట. తమ్ములలాగే చేస్తే నిన్ను కూడా దూరం పెట్టేస్తా అని తన తండ్రికి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడట raviteja.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.